ఒక ఊరిలో ఒక అబ్బాయి ఉండేవాడు. అతను ఎంతో బలవంతుడు ఇంకా ధైర్యవంతుడు. ఆ ఊరి ప్రజలు కూడా అబ్బాయిని చూసి ఎంతో సంతోషించేవారు. నువ్వు ఏదో ఒక రోజు ఒక గొప్ప వాడివవుతావు, ఇంకా మన గ్రామానికి మంచి పేరు తీసుకొస్తావు అని అంటుండేవాళ్ళు. ఆ అబ్బాయికి కూడా ఒక గొప్ప కల ఉండేవి. ఏంటంటే ప్రపంచంలోనే గొప్ప యుద్ధవీరుడిగా అవ్వాలని అతని కోరిక. అందుకోసం రోజు కష్టపడేవాడు. కొన్ని గంటల తరబడి యుద్ధం చేస్తూ ఉండేవాడు. అలా అతను చాలా బలంగా తయారయ్యాడు. ఒకరోజు రాత్రి అతని కత్తిని ఇంట్లో ఉండి పదును పెడుతుండగా వెనుక నుంచి ఎవరో అతని పేరు పిలిచినట్టుగా అతనికి అనిపించింది. వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ ఎవరూ కనిపించలేదు. కానీ ఒక తెల్లటి నీడ ఆకారం అతనికి కనిపించింది. అతడు కత్తి తీసి, ఎవరు నువ్వు? నీకేం కావాలి అని గట్టిగా అడిగాడు. అప్పుడు ఆ నీడ స్పందించింది, నేనొక ఆత్మని. నేను నిన్ను ఎంటర్టైన్ చేయడానికి ఇక్కడికొచ్చాను. చెప్పు, నీకేం కావాలి? నువ్వేం చూడాలనుకుంటున్నావు? నేను నీకేదైనా చూపిస్తాను. అప్పుడు ఆ అబ్బాయి కోపంగా అంటాడు, నువ్విక్కడి నుండి వెళ్ళిపో, లేదంటే నేను నిన్ను గాయపరుస్తాను అంటూ కత్తి తీయబోతుండగా ఆత్మ అంటుంది, ఎందుకు చిరాకు పడుతున్నావు? నేను నీకు విలువైన ఖడ్గములని నువ్వు ఇంతవరకు ఎప్పుడు చూడనివి నేను నీకు చూపిస్తాను అంటూ ఆకాశంలో ఒక విలువైన అద్భుతమైన ఖడ్గాన్ని తయారు చేసి అతనికి చూపిస్తూ ఆ ఖడ్గాన్ని చూసి ఎంతో ఆశ్చర్యపోతాడు. అతను ఇంతవరకు అటువంటి ఖడ్గాన్ని ఎప్పుడూ చూడలేదు. ఎంతో అందంగా ఉంది. తర్వాత ఇంకొకటి క్రియేట్ చేసి చూపిస్తుంది. అలా గంటల తరబడి అతనికి ఖడ్గములను చూపిస్తూనే ఉంటుంది. ఆ అబ్బాయి కూడా సమయాన్ని పట్టించుకోకుండా ఆ ఖడ్గములను చూస్తూ ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇంత గొప్ప ఖడ్గములున్నాయా ప్రపంచంలో అంటూ. ఇంకా ఆ దయ్యం అలాగే చూపిస్తూ ఉంది. ఆ అబ్బాయి కూడా గంటల తరబడి చూస్తూనే ఉంటాడు. ఇంకా అనుకుంటాడు, ఎంత అద్భుతమైన రాత్రి ఇది, ఇటువంటి ఖడ్గములను నేనెప్పుడూ చూడలేదు అంటూ ఉంటాడు. ఇక ఆ ఆత్మకి చెప్తాడు, ఇక నువ్వు వెళ్ళిపో. ఇక ఆత్మ మళ్ళీ తర్వాత రాత్రి వచ్చింది. వచ్చి అడుగుతుంది, ఇప్పుడేం చూడాలనుకుంటున్నావు? నువ్వేం అడిగినా నేను చూపిస్తాను. అప్పుడు ఆ అబ్బాయి కొంచెం క్యూరియస్గా అంటాడు, నాకు ప్రపంచంలోనే ఉన్న అందమైన అమ్మాయిలను చూడాలని ఉంది. అప్పుడు ఆత్మ చూపిస్తాను అంటూ ఆకాశంలో గొప్ప గొప్ప అందగత్తెలను క్రియేట్ చేసి చూపిస్తుంది. అటువంటి అందాన్ని ఇంతవరకు ఆ అబ్బాయి ఎప్పుడూ చూడలేదు. అలా అతను మైమర్చిపోయి అలాగే చూస్తూ ఉన్నాడు. ఇలా కొన్ని గంటల తరబడి అది క్రియేట్ చేస్తూనే ఉంది. ఇంక ఈ అబ్బాయి కూడా చూస్తూనే ఉన్నాడు. ఇక ఇలా కొనసాగుతూనే ఉంది. అది ప్రతిరోజు రాత్రి రావడం మొదలుపెట్టింది. మళ్ళీ తర్వాత రోజు రాత్రి వచ్చి నేనేం చూపించాలి అని అతన్ని అడగగా ఆ అబ్బాయి అంటాడు, నాకు కొంత గొప్ప వారియర్స్ని చూడాలని ఉంది అంటాడు.
అలా ఆత్మ కొన్ని సీన్స్‌ని జనరేట్ చేస్తుంది. గొప్ప గొప్ప యుద్ధాలని, యుద్ధంలో ప్రవర్తించిన తీరును బట్టి ఎలా ఉంటుందని ఆ అబ్బాయికి చూపించింది. అబ్బాయి కూడా చాలా సంతోషించాడు ఆ సీన్స్‌ని చూసి. ఇంకా క్రియేట్ చేయి, క్రియేట్ చేయి అంటూ అడిగేవాడు. ఆ ఆత్మ కూడా క్రియేట్ చేస్తూ అతనికి చూపించేది. ఇక అతనికి ఎలా ఉండేదంటే ఒక సినిమా చూస్తున్నట్టుగా ఉండేది. ప్రతిరోజు రాత్రి అతడు బాగా దీనికి అలవాటైపోయాడు. కానీ ప్రతిరోజు ఉదయం అతని ప్రాక్టీస్‌ని మాత్రం ఆపలేదు. ప్రతిరోజు అతడు ప్రాక్టీస్ చేయడానికి వెళ్ళేవాడు, తిరిగొచ్చేవాడు. కానీ కొన్ని రోజులకి అతడు ఇటువంటి సినిమాలను చూడాలనుకుంటూ తొందరగా తన ప్రాక్టీస్‌ని కంప్లీట్ చేసుకొని తొందరగా ఇంటికొచ్చేవాడు ఆత్మని కలవడానికి. అలా ఆత్మ కూడా తొందరగా వచ్చి రాత్రి మొత్తం ఇద్దరూ కలిసి వాళ్ళకి నచ్చినయన్నీ చూస్తూ ఉండేవారు. కొన్ని రోజులు మంచి ప్లేసెస్ చూస్తూ ఉండేవాళ్ళు. కొన్ని రోజులు గొప్ప గొప్ప యుద్ధాలు చూస్తుండేవాళ్ళు. కొన్ని రోజులు మంచి వెదర్ ఉన్న సీన్స్ చూస్తుండేవాళ్ళు. ఇలా వాళ్ళిద్దరూ కలిసి సమయాన్ని మొత్తం రాత్రి గడిపేసేవారు. ఈ అబ్బాయి కూడా ఎంతగా అలవాటు పడిపోయాడు అంటే ఇక కొన్ని రోజులకి ప్రాక్టీస్‌కి వెళ్ళడం కూడా బంద్ చేశాడు. ఎప్పుడు నేల కొరిగి ఆకాశం వైపు చూస్తూ ఆత్మ చూపించే సీన్స్‌ని మాత్రమే చూస్తూ ఉండేవాడు. అలా నెలలు కాస్త సంవత్సరాలల్లా గడిచిపోయాయి. ఇక ఇప్పుడు ఆ అబ్బాయి అతని గోల్స్‌ని మర్చిపోయాడు. అతనికి ప్రాక్టీస్ కూడా లేదు. బలంగా ఉన్న అబ్బాయి బలహీనంగా మారిపోయాడు. ప్రజలతో గడిపే వ్యక్తి నాలుగు గోడల మధ్యలే నివసిస్తూ ఉన్నాడు. ఒకరోజు రాత్రి ఆ అబ్బాయి పడుకున్నప్పుడు ఒక గట్టిగా నవ్వే సౌండ్ అతనికి వినిపించింది. భయపడి లేచి చూశాడు. చూస్తే ఆ ఆత్మనే గట్టిగా నవ్వుతుంది. ఆ అబ్బాయి అడిగాడు, ఏమైంది? ఎందుకు నవ్వుతున్నావు? ఆత్మ అంటుంది, నేనెందుకు నవ్వుతున్నానంటే నేనిక్కడికి ఏ పని మీదైతే వచ్చానో అది కంప్లీట్ అయింది కాబట్టి. ఆ అబ్బాయి కన్ఫ్యూజ్ అయ్యి ఏం పని అని అడిగాడు. నిజానికి నేనొక ఆత్మని మాత్రమే కాదు, నేనొక దుష్టశక్తిని. ఈ రోజు రాత్రి ఒక దయ్యం వచ్చి మీ ఊరిలో ఉన్న ప్రజలందరినీ చంపేస్తుంది. ఇంకా నిజానికి నువ్విక్కడ ఎందుకు పుట్టావంటే ఈ డెమోన్ని చంపడానికి. దాంతో ఈ ప్రపంచంలోనే ఒక గొప్ప యుద్ధవీరుడిగా నువ్వు ఎదుగుతావు. కానీ ఇప్పుడు చాలా ఆలస్యమైపోయింది. ఇప్పుడు నువ్వేం చేయలేవు. ఇప్పుడు మేమందరం కలిసి మీ ఊరిని నాశనం చేస్తాము. ఆ అబ్బాయి ఒక్కసారిగా స్టన్ అయిపోయాడు. ఒకవేళ ఇదే నిజమైతే నువ్వు నన్ను ముందే ఎందుకు అటాక్ చేయలేదు అని ఆ అబ్బాయి అడుగుతాడు. అప్పుడు ఆత్మ అంటుంది, నిజానికి నువ్వు ఎంత బలవంతుడివంటే నిన్ను ఎవ్వరూ ఏం చేయలేరు. అందుకే నేను నిన్ను మొదట అటాక్ చేయలేదు. నీ చుట్టూ ఒక బలమైన ఎనర్జీ ఉండేది. కేవలం నువ్వు మాత్రమే నిన్ను ఓడించగలవు.
అందుకే నేను ప్రపంచంలో ఉన్న అద్భుతాలన్నీ నీకు ప్రతిరోజు చూపించి మెల్లగా డిస్ట్రాక్ట్ చేయడం మొదలుపెట్టాను. దాంతో నువ్వు నీ ఫోకస్ని కోల్పోయావు. ఇంక నువ్వు బలహీనుడిగా మారిపోయావు. ఇప్పుడిక నిన్ను నువ్వే కాపాడుకోలేవు. ఇక విలేజర్స్ని ఏం కాపాడతావు? ఇదంతా విని ఆ అబ్బాయి చాలా బాధపడ్డాడు. ఈ నిజమంతా తెలుసుకున్న ఆ అబ్బాయి ఒక్కసారిగా కింద పడిపోయాడు. ఇక ఇప్పటినుండి ఆ అబ్బాయి ఇక అలాంటి అద్భుతాలని చూడలేడు. అందుకే అతను అడుగుతాడు, ఈసారి ఒక్కసారి నేను మళ్ళీ ఒకసారి ఆ విజన్స్ని చూడొచ్చా అని అడుగుతాడు. ఆత్మ నవ్వుతూ అంటుంది, ఓ దానికేముంది, చూడొచ్చు. కానీ నీ కలలలో మాత్రమే. ఈ కథ నుండి మనం ఏం నేర్చుకోవచ్చు? మనం ఒకవేళ చూస్తే మన జీవితంలో నిజంగా ఇటువంటి ఆత్మ ఆల్రెడీ ఎంటర్ అయిపోయింది. ఇది ఇంకేంటో కాదు, ఇంటర్నెట్, సోషల్ మీడియా. ఇవి ఎంత పవర్ఫుల్ అంటే మనకి సరిగ్గా ఉపయోగించుకుంటే మనల్ని పైకి తీసుకెళ్తాయి. అలాగే మనం తప్పుడుగా ఉపయోగిస్తే ఇక మనల్ని కింద పడేస్తాయి. ఇక మనం యూజ్ చేసే దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఇది నిజమే, ఇంటర్నెట్ మనం ప్రపంచాన్ని చాలా ముందుకైతే తీసుకెళ్ళింది. కానీ దానివల్ల చాలా నష్టాలు, రిస్క్లు కూడా మనకి చాలా క్రియేట్ అయ్యాయి. Seventy percent of internet bad వీడియోస్తో నిండిపోయింది. అది యూత్ని ఎంత నెగిటివ్లోకి తీసుకెళ్తుంది అంటే ఈవెన్ మనం మన పేరెంట్స్ని కూడా మర్చిపోతున్నాం. ఓన్లీ ఇంటర్నెట్, సోషల్ మీడియా మన లైఫ్ స్టైల్స్ అయిపోతుంది. మన గోల్స్ ఏంటి, మన పర్పస్ ఏంటి, ఇవన్నీ మర్చిపోతాం. కేవలం మనం మొబైల్ చూడడానికి మాత్రమే ప్రిఫరెన్స్ ఇస్తాం. కాసేపు ఎంజాయ్, రెస్ట్ కోసం చూడొచ్చు. కానీ అది మన జీవితాల్ని, మన పర్పస్ని తీసుకునేలాగా దానికి అవకాశం ఇవ్వకండి. కాబట్టి ఫ్రెండ్స్, ఈ ఫోన్ అడిక్షన్ అనేది చాలా డేంజరస్. మీరు అర్థం చేసుకుంటే, మీరు దాన్ని నెగ్లెక్ట్ చేయగలిగితే మాత్రం ఈ జనరేషన్లో మీరు టాప్ లెవెల్కి అయితే వెళ్ళగలుగుతారు. కాబట్టి ప్లీజ్ గుర్తుంచుకోండి, ఇప్పటి నుండి మీరు యూట్యూబ్లో కానీ ఇంకా ఫోన్లో ఏదైనా వీడియో చూస్తున్నప్పుడు ఆ వీడియో ఎటువంటివి, దానివల్ల మీ లైఫ్లో ఎటువంటి ఇంపాక్ట్ పడుతుందనేది ఒక్కసారి ఆలోచించండి. అర్థం చేసుకున్నారు అని అనుకుంటున్నాను. ఈ కథ అయితే మీకు నచ్చింది అని నేను అనుకుంటున్నాను. ఇటువంటి మరిన్ని అద్భుతమైన స్టోరీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. And thank you for watching.